నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లాలో గంజాయి విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపిన ఎస్పీ. దొండపాడు గ్రామంలో మైనర్ బాలుడు వద్ద నుండి 6 కేజీల 300 గ్రాముల గంజాయి స్వాధీనం, 7గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. కృష్ణ మందిరంలో యాదవ సామాజిక వర్గం ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన శ్రీకృష్ణాష్టమి వేడుకలు. అనంతరం గుడివాడ పురవీధిలో భారీ ర్యాలీ నిర్వహించిన యాదవ సంఘం యువత. టిడ్కో కాలనీలో కాటన్ సర్చ్ నిర్వహించిన పోలీసులు. పత్రాలు లేని పలు వాహనాలను గుర్తించి సీజ్ చేసిన సిబ్బంది. శివారు ప్రాంతాల్లో గంజాయి విక్రయాలపై ప్రత్యేకంగా ఏర్పాటు చేశామన్న సీఐ సోమేశ్వరరావు. రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు హోం మినిస్టర్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో గంజాయి వినియోగాలపై ఉక్కుపాదం మోపడం జరిగిందని కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు తెలిపారు. దొండపాడు శివారు ప్రాంతంలో గంజాయి విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి 6 కేజీల 300 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఎస్పీ తెలియజేశారు. గుడివాడ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ గంగాధర్ మాట్లాడుతూ గుడివాడ రూరల్ పోలీసులు మరియు సిసిఎస్ పోలీసులు గుడివాడ శివారు ప్రాంతంలో గంజాయి అమ్మకాల వినియోగంపై ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ నెలలో భాగంగా ఒక మైనర్ బాలుడు వద్ద నుండి 6 కేజీల 300 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. అతనితో పాటు మరో 6 నిందితులను వారు వినియోగిస్తున్న వాహనాలను శిక్షణ చేయడం జరిగిందని తెలిపారు. ఎవరైనా గంజాయి విక్రయాలకు పాల్పడితే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు చేపడతామని, గంజాయి నిర్మూలనకు పోలీసు శాఖ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా గంజాయి పట్టుకున్న సిబ్బందిని అభినందిస్తూ వారికి రివార్డును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో rural CI Someswararao, crime CI Ramadevi మరియు పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
మనం కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ మేరకు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు, అట్లాగే మా ఉన్నతాధికారులు గవర్నర్ డీజీ గారు, అట్లాగే మా ఐజీ గారు, మీ అందరూ ఒక ఆదేశాల మేరకు మా జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క గాంజాకు సంబంధించినటువంటి స్క్వాడ్స్ని మేము ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో డిస్ట్రిక్ట్ స్క్వాడ్, అట్లాగే ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క స్క్వాడ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎక్కడైతే ఈ గాంజా అనేటువంటిది పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరు ట్రాన్స్పోర్టర్స్ ఎవరు ఉన్నారో, ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో, వీటన్నింటి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఈ నెల 19వ తేదీన మనకి వచ్చినటువంటి సమాచారం మేరకు ఒక వ్యక్తి అలాగే తన యొక్క ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఈ గాంజా సేవిస్తున్నారు, ఏదో క్యారీ చేస్తున్నారు బ్యాగ్లో అనేటువంటి సమాచారం రావడం జరిగింది. అప్పుడు ఇమీడియట్గా మా సిసిఎస్లో పనిచేసేటువంటి నాగ ఉషారాణి అనేటువంటి కానిస్టేబుల్ వెంటనే తను ఒక్కతే అయినా కూడా అంటే షార్ట్ టైం మనకి ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకోవడం జరిగింది. అప్పుడు ముగ్గురులో ఇద్దరు పారిపోయినారు, ఒకరు దొరికారు. వెంటనే మనం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 6.3 కేజీల గాంజాను మనం స్వాధీనం చేసుకుని ఆ యొక్క కుర్రోడిని మనం ఆల్రెడీ జూనల్ హోమ్కి పంపించడం జరిగింది. Because అతను జూనల్ అవటం వల్ల. అంతేకాకుండా ఆ తదుపరి లింక్స్ ఎట్లాగా అనేది మనం సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దాంట్లో అతనితో పాటు ఈ పెడ్లింగ్ చేస్తున్నటువంటి జగన్నాథం లోకేష్ అలియాస్ లోకి, ఇతను పెదపారుపూడికి సంబంధించినటువంటి కుర్రోడు, 22 ఇయర్స్. అట్లాగే చల్లా యేసు, ఇతను 20 ఇయర్స్, ఇతను కూడా అయ్యప్ప స్వామి కాలనీ గుడివాడలో ఉంటారు. అట్లాగే బండారి తిరుపతి, సో సన్ ఆఫ్ కొండ, ఇతను 22 ఇయర్స్, ఇతను గీతాభవన్ రోడ్ గుడివాడ ఉంటారు. సో ఇక్కడ ఉన్నటువంటి కుర్రోళ్ళు మనకి విశాఖపట్నం ప్రాంతంలో నేల జాతర దారకొండ గూడెం కొత్త వీధి సంబంధించినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు ఈ యొక్క గాంజాను తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని మేము గమనించాము. అంతేకాకుండా వీళ్ళ ట్రాన్సాక్షన్లో భాగంగా అతను కోడా నీలాధర్రావు అలియాస్ చందు, అతను ఇక్కడికి రావడం, వీళ్ళకి డబ్బులు ట్రాన్సాక్షన్ విషయంలో మిగిలిన డబ్బులు కలెక్ట్ చేసుకునే విషయంలో ఇక్కడ రావడం, వీళ్ళందరూ కూడా మేము పెట్టినటువంటి నిఘాలో దొరికిపోవడం జరిగింది. సో దీంట్లో ఈరోజు ఇతను జగన్నాథం లోకేష్ అలియాస్ లోకి, చల్లా యేసు అండ్ కోడా నీలాంధరరావు అలియాస్ చందు, బండారి తిరుపతి వీరిని అరెస్ట్ చూపిస్తూ ఉన్నాము. వీరితో పాటు కన్జ్యూమ్ చేసేటువంటి మరొక జూనియర్ని కూడా మేము జూనియర్ హోమ్కి పంపించడం జరుగుతుంది. సో ఈరోజు టోటల్గా 5 మెంబర్స్. సో దీనిలో చాలా అంటే వీరిని సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి భాగంలో మన సిసిఎస్ డిఎస్పి గారు సుభాష్ గారు, అట్లాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ మోజేష్ గారు, అట్లాగే సిఐ రమణమ్మ గారు, అట్లాగే హెడ్ కానిస్టేబుల్ మస్తాన్, అట్లాగే కానిస్టేబుల్ నాగా ఉషారాణి, అట్లాగే రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి sub inspector of police N Chantibabu గారు, సో అలాగే మన ఎస్ఎల్ఆర్ సోమేశ్వరరావు గారు ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ గుడివాడ తాలూకా, పిఎస్ సంబంధించినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా దీన్ని కృషి చేసి ఈ కేసుని ఛేదించడం జరిగింది. 3 కిలోల 6.3 కిలోల గాంజాని మనం కోర్టుకు కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఉపయోగించేటువంటి motor cycles Yamaha R15 motor cycle ఇతని లోకేష్ది, అట్లాగే చందు ఉపయోగించేటువంటి పల్సర్ 150cc motor cycle అది ఆల్రెడీ సీజ్ చేయడం జరిగింది, అది కూడా తీసుకురావాల్సింది ఉంది. అట్లాగే వీళ్ళు ఉపయోగించేటువంటి ఒప్పో కంపెనీ సెల్ ఫోన్, అలాగే Realme company cell phone, Vivo company cell ఫోన్స్ని కూడా సీజ్ చేసి ఇది కోర్టుకి సమర్పించడం, కోర్టుకి పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఇలాగ అంటే మన జిల్లాలో ఎక్కడెక్కడైతే ఈ యొక్క గాంజా యొక్క ఆనవాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. వచ్చినటువంటి సమాచారం ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింక్. మనకి ఫార్వర్డ్ లింక్ అంటే ఇది తీసుకొచ్చింది ఎవరికి అమ్ముతున్నారు ఆ కన్జ్యూమర్స్ని, అట్లాగే బ్యాక్వర్డ్ లింక్ అంటే ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనే దాని మీద మేము ప్రతి కేసులో కూడా అట్లాగే చేస్తున్నాము. అట్లాగే గతంలో గడిచిపోయినటువంటి కేసుల్లో కూడా ఈ ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింక్ని మేము ఎస్టాబ్లిష్ చేస్తా వాళ్ళన్ని అన్ని కేసుల్లో కూడా సరైనటువంటి లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాకుండా ఎవరైతే ఈ కేసుల్లో పట్టుబడ్డారో వాళ్ళందరి మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వారి మీద పూర్తి స్థాయి నిఘా ఉంచడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే ఈ యొక్క ట్రయల్స్లో మనం ఏదైతే ఈ కేసెస్ ఉన్నాయో వెంటనే జాప్యం లేకుండా ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ తెప్పించి వెంటనే ఛార్జ్ వేసి సీసీ నెంబర్లు కూడా తీసుకుని కోర్టులో ఈ ట్రయల్ని క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. అందుకోసం గాను మా యొక్క జిల్లాలో ఉన్నటువంటి అందరూ సబ్ ఇన్స్పెక్టర్స్కి ఒక్కొక్కరికి 5 కేసులు, ఇంపార్టెంట్ కేసులు, ఎంతమంది సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటే అంతమందికి, అలాగే ఎంతమంది సిఐస్ ఉంటే అంతమందికి కూడా 5 ఇంపార్టెంట్ కేసులు, అలాగే డిఎస్పీస్ కూడా, అలాగే నేను కూడా ఒక 10 ఇంపార్టెంట్ కేసులు తీసుకొని ఆ ట్రయల్ ఎట్లా జరుగుతుంది, ఆ రోజు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మానిటర్ చేయడం జరుగుతుంది. దీనివల్ల కన్విక్షన్ అనేటువంటిది పెరిగే అవకాశం ఉంది. జనరల్గా ఏంటంటే కోర్టులో ఏం జరుగుతుంది అనేది మనకి మానిటర్ చేస్తే ప్రొడక్షన్ ఆఫ్ విట్నెసెస్ కానీ, అట్లాగే ఏదన్నా ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేసినట్లయితే దాన్ని ఇమీడియట్గా ఎగ్జిక్యూట్ చేసి ప్రొడ్యూస్ చేయడం కానీ, అట్లాగే విట్నెసెస్ చాలా కాలం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు అనేది మర్చిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ మెమరీని రిఫ్రెష్ చేసేటువంటి దానిలో భాగంగా పీపీ గారితో ముందుగా అప్పుడు స్టేట్మెంట్ ఏమి ఇచ్చారనేది గుర్తు చేసి, అంతేకాకుండా షెడ్యూల్లో ఎవరు కూడా ఆబ్సెంట్ కాకుండా వాళ్ళకు ముందుగానే చెప్పడం వల్ల ఈ ట్రయల్ అనేది మానిటర్ చేయడం అనేది సాధ్యమవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి జిల్లాలో కన్విక్షన్ రేట్ పెరిగి ఎవరైతే ఈ గాంజాకు సంబంధించి ఉన్నారో ఇవన్నీ కూడా ప్రయారిటీ కేసుల్లోనే పెడుతున్నాము. ఎప్పుడైతే వీళ్ళందరూ లోపల ఉంటారో గాంజాకు సంబంధించిన కేసులు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, బెయిల్ కూడా వచ్చేటువంటి అవకాశం తక్కువ. సో వీళ్ళందరూ కూడా లోపల ఉండాలనేటువంటిదే మా యొక్క లక్ష్యంగా మేమందరం కూడా సమిష్టిగా పనిచేస్తున్నాము. దీంట్లో కోఆపరేషన్ అందరిది బాగుంది. నిన్న క్రైమ్ రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా మా యొక్క అధికారులందరికీ కూడా దాన్నే స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అలాగే గాంజా కాకుండా ఇంకా other priorities like crime against women, cyber crimes, అట్లాగే మా యొక్క రోడ్ యాక్సిడెంట్స్ కానీ, అట్లాగే men and families police department సంబంధించిన వెల్ఫేర్ కానీ మేము ప్రయారిటీస్గా పెట్టి పనిచేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద కూడా మేము ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం జరిగింది. ఏవైతే కేసులు ఇప్పటివరకు ఉన్నాయో వాటన్నింటినీ కూడా త్వరితగతిన ఛార్జ్షీట్లు వేయటం, అట్లాగే వేసినటువంటి వాటిని ట్రయల్స్ మానిటరింగ్ చేయటం, ఇలాగా మంచి వర్క్ మనం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఉన్నాము. దానికి గాను మన జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి సబ్ డివిజన్ లెవెల్ ఈ యొక్క నార్కోటిక్ సంబంధించినటువంటి యాంటీ నార్కోటిక్ స్క్వాడ్స్ 4, అలాగే జిల్లా వ్యాప్తంగా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా దానికి హెడ్ అనేది నేనుగా.
ఏలూరు రోడ్లోని శ్రీకృష్ణ మందిరం ఆధ్వర్యంలో పట్నాలో యాదవ సామాజిక వర్గం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గుడివాడ పట్న యాదవ సామాజిక వర్గం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీని కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవ సామాజిక వర్గం పెద్దలు పల్లెబాట రాజా మాట్లాడుతూ అత్యంత వైభవోపేతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం వైభవంగా ఈ కార్యక్రమాలను కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలియజేశారు. స్వామివారిని ఉదయం నుండి భక్తులు వేలాదిగా వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గుడివాడ పట్టణ పరిధిలో భారీ ఎత్తున పలు కళాకారులు ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెరుసు చింతయ్య, జోగా బాలకృష్ణ మరియు యాదవ్ సామాజిక వర్గం పెద్దలు పాల్గొన్నారు.
రోజు పట్టణ యాదవ సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కృష్ణుడి భక్తులు అందరూ కూడా ఈ రోజున కృష్ణ మందిరంలోకి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకుని కృష్ణతత్వాన్ని అలవర్చుకోవాలని ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున భక్తులు ఇచ్చేశారు. కృష్ణాష్టమి సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎక్సైజ్ ఎస్ఐ గారు కరుణ్ కుమార్ గారు వాళ్ళంతా కూడా ఇక్కడ విచ్చేశారు.
ఎప్పుడు కూడా కృష్ణతత్వానికి ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకి పెరుగుతున్న ఆదరణ మనం గమనిస్తూనే ఉన్నాం. ఎప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా కృష్ణతత్వాన్ని అలవర్చుకుని ధర్మాన్ని గెలిపించాలి, అధర్మాన్ని ఓడించాలనే లక్ష్యంతోనే మనందరం ప్రయత్నించాలి. ఇంతటి ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేసిన పట్టణ యాదవ సంఘం అధ్యక్షులు వీర్ల వెంకటేశ్వర గారికి, పెద్దలు లోయి శివాజీ గారికి, జోగా బాలకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు, అధికారులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు స్థానిక నాగవరపాడులో కృష్ణ మందిరంలో కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా ఆధ్యాత్మిక చింతనతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా జరిగినాయి. అలాగే మా రవి గారు ఈరోజు ఉదయాన్నే గీతా పారాయణాన్ని చాలా చక్కగా వినిపించారు. అంతర్జాతీయంగా ఈరోజు కృష్ణ భగవానుని భగవద్గీత సారాంశాన్ని అందరూ అలవర్చుకొని ప్రతి ఒక్కళ్ళు శాంతి సందేశంతో ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్తూ కృష్ణతత్వాన్ని అలవర్చుకొని అందరూ మరింత ఉన్నతిగా జీవితాన్ని సాగించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఈ నెల 23వ తేదీ నుండి ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునే అవకాశం కలుగుతుందని JANASEANA పార్టీ రూరల్ అధ్యక్షులు ఈటూరి గజేంద్ర తెలిపారు. నిర్వీర్యం అయిపోతున్న వ్యవస్థలను కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దారిలోకి తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. JANASEANA పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గజేంద్ర మీడియాతో మాట్లాడుతూ వ్యవస్థలను నిర్వీర్యం చేసే విధంగా గతంలో YCP ప్రభుత్వం గ్రామాల అభివృద్ధిని గాలికి వదిలేశారంటూ ఎద్దేవా చేశారు. గ్రామ సర్పంచులకు ఎటువంటి అనుమతులు ఇవ్వకుండా గ్రామాలను అభివృద్ధి చేయకుండా అడ్డుపడ్డారంటూ ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా వ్యవస్థలను గాడిలో పెట్టి గ్రామాలను అభివృద్ధి చేసుకోవటం జరుగుతుందని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు ఉప ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బట్టు రవికిరణ్, మాసిముక్కు దుర్గారావు, జబ్బిఖాన్, కాటూరి చంటి, కాకి బాబ్జీ, కల్పాల చైతన్య, రేమల్లి నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ నెల 23వ తారీఖున ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంచాయతీల్లో అన్నింటిలో కూడా గొప్ప సంస్కరణలు తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్యను కానివ్వండి, పారిశుద్ధ్య సమస్యను కానివ్వండి, మరి అదేవిధంగా మండల కేంద్రాలకి కనెక్టివిటీ రోడ్లు కానివ్వండి, గ్రామాల్లో సీసీ రోడ్లు కానివ్వండి, గత YCP ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేసిందో సర్పంచుల్ని అలాగే ఎంపీటీసీల్ని జడ్పీటీసీలని అందరినీ కూడా ఏ విధంగా కీలుబొమ్మలుగా చేసి వాళ్ళకున్న అధికారాలన్నీ లాక్కుని వాళ్ళకి ఒక కీలుబొమ్మలుగా మాత్రమే మార్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక గ్రామ ప్రథమ పౌరుడైన సర్పంచులకు కానివ్వండి, అదేవిధంగా ఎంపీటీసీలకు కానివ్వండి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 15 ఫైనాన్స్ నిధులు ఏ విధంగా దారి మళ్ళీపోయాయో ఈ ప్రభుత్వంలో 15 ఫైనాన్స్ నిధులు సక్రమంగా పంచాయతీలు అభివృద్ధి చెందాలనే నేపథ్యంలో గ్రామ స్వరాజ్యం కోసం ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ దేశంలోనే పంచాయతీ రాజ్ వ్యవస్థని సక్రమంగా నడిపించడానికి ఇంత పెద్ద సంస్కరణలు తీసుకొచ్చినందున ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనమందరం కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వాములై మరింత ముందుకి సాగాలని గ్రామాల్లో ఉన్న సమస్యలను అన్ని గుర్తించి మన రూరల్ మండలంలో ఉన్న జనసేన నాయకులందరూ కూడా మన జనసేన పార్టీ కార్యాలయం కానివ్వండి లేదా ప్రజావేదిక కానివ్వండి తీసుకుని వస్తే ఇంకా సమస్యలను పరిష్కరించే విధంగా మనం అందరం కూడా కృషి చేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుడివాడ టిడ్కో కాలనీలో రూరల్ పోలీసులు కార్టన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సరైన ధ్రువపత్రాలు లేని 33 వాహనాలు గుర్తించి వాటిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. పట్నంలోని శివారు కాలనీలో గంజాయి ఎక్కువగా విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు ఈ సెర్చ్ నిర్వహించడం జరిగిందని పోలీసు అధికారులు తెలియజేశారు. గంజాయి మూక అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించకుండా ఉండేందుకు గాను ఇకపై ప్రతి నెల గుడివాడలో శివారు ప్రాంతాల్లో కాటన్ సెర్చ్ కొనసాగిస్తామని అధికారులు తెలియజేశారు. ఎవరైనా గంజాయి ఎక్కడ విక్రయిస్తున్నట్లు తెలిసినా లేదు వినియోగిస్తున్నట్లుగా తెలిసినా అటువంటి వారిపై చర్యలు తప్పవని సిఐ సోమేశ్వరరావు తెలిపారు.
గుడివాడ పట్న స్థానిక తుమ్మ రామబ్రహ్మం పార్కులో మానవతామూర్తి మదర్ తెరిసా జయంతి సందర్భంగా సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఆకలితో ఉన్న అనర్థులకు ఆహారాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ సమాజమే దేవాలయంగా భావిస్తూ మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో ఈ రోజు మానవతావాది మదర్ తెరీసా జయంతి సందర్భంగా ఆ తల్లిని స్మరించుకుంటూ ఆకలితో ఉన్న అనాథులకు అన్నదానం చేయటం జరిగిందని, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయటం వల్ల ఎంతో మంది ఆకలి తీరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శివ, చరణ్, రాజా, ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
పార్క్లో ఈరోజు మానవతామూర్తి నోబుల్ గ్రహీత మన మదర్ తెరీసా గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆ తల్లికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అసలు మానవతామూర్తి అనే పేరు వచ్చిందే ఆ తల్లి దగ్గర నుంచి. ఎందుకంటే దేశం కాడి నుంచి దేశంలోంచి వచ్చి మన దేశానికి వచ్చి ఎంతోమంది ఆపదలో ఉన్న, అనారోగ్యంలో ఉన్న వాళ్ళందరికీ సహాయం చేస్తూ నేనున్నానని భరోసా ఇచ్చి ఎంతో మానవతావాది అయిన ఆ తల్లికి మనం స్మరించుకోవాలి. అసలు ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అనే సంకల్పంతో ఆ తల్లి చేసిన సేవల్ని మనం మరవలేని. ఆ తల్లి స్ఫూర్తితోనే మేము గుడివాడ పట్టణంలో ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెడుతున్నాం, నా అనే వాళ్ళు ఎవరు లేకపోయిన వాళ్ళకి అలా అంత్యక్రియలు చేసుకుంటూ ఈ గుడివాడ పట్టణంలో, ఎందుకంటే మనిషి జన్మ చాలా పరిపూర్ణత. మనం ఈరోజు ఇంత సంతోషంగా ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఈ జన్మ వల్ల. అలాంటి జన్మ పరిపూర్ణత కావాలంటే దేశానికి సమాజానికి పనిచేస్తున్నప్పుడే మన జన్మకు పరిపూర్ణత అవుతుంది. దయచేసి మన రాష్ట్రంలో ఉన్న యువత, దేశంలో ఉన్న యువత, అలాగే మన గుడివాడలో ఉన్న యువత కూడా సమాజానికి సేవ చేయాలని నా ఆలోచన. ఆ తల్లికి మరొకసారి నివాళులు అర్పించుకుందాం. జై హింద్. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లాలో గంజాయి విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపిన ఎస్పీ. దొండపాడు గ్రామంలో మైనర్ బాలుడు వద్ద నుండి 6 కేజీల 300 గ్రాముల గంజాయి స్వాధీనం. 7గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. కృష్ణ మందిరంలో యాదవ సామాజిక వర్గం ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన శ్రీకృష్ణాష్టమి వేడుకలు. అనంతరం గుడివాడ పురవీధిలో భారీ ర్యాలీ నిర్వహించిన యాదవ సంఘం యువత. టిడ్కో కాలనీలో కాటన్ సర్చ్ నిర్వహించిన పోలీసులు. పత్రాలు లేని పలు వాహనాలను గుర్తించి సీజ్ చేసిన సిబ్బంది. శివారు ప్రాంతాల్లో గంజాయి విక్రయాలపై ప్రత్యేకంగా ఏర్పాటు చేశామన్న సిఐ సోమేశ్వరరావు. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.